ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో ఒక ఆత్మీయ బ్రదర్ మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభువారు శిష్యులను సువార్త పరిచర్యకు పంపుచున్న సందర్భంలో యేసు ప్రభువారు శిష్యులతో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను, తోడేళ్ల లాంటి మనుషులు మిమ్మల్ని హింసిస్తారు, అయితే భయపడకుడి అని యేసు ప్రభువారు చెప్పుచు శిష్యుల విశ్వాసానికి బలము చేకూర్చబడే ఒక అద్భుతమైన మాటను యేసు ప్రభువారు తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ మాటలోని అర్థాన్ని తెలియజేయండి బ్రదర్ అని ఆత్మీయ బ్రదర్ నన్ను అడగడం జరిగింది. ఇంతకీ ప్రభువు శిష్యుల విశ్వాసానికి బలము చేకూర్చబడేటట్లు చెప్పిన అద్భుతమైన మాట ఏమై ఉన్నదో ముందుగా మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అనే మాట ఉన్నది. అయితే ఆత్మీయ బ్రదర్కి కలిగిన ప్రశ్న ఏంటంటే, నరకంలో ఆత్మతో పాటు శిక్షించబడేది ఇప్పుడు మనం కలిగి ఉన్న ప్రకృతి సంబంధమైన శరీరమేనా కాదా? అసలు యేసు ప్రభువారు చెప్పిన మాటలోని అర్థాన్ని తెలియజేయండి అనేది ఆత్మీయ బ్రదర్ ఆసక్తి అయి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా శరీరమునకు మరణమున్నది కానీ ఆత్మకు మరణం లేదు. రెండవదిగా శరీరమును చంపగలరు కానీ ఆత్మను చంపడం ఎవరి తరము కాదు అనే అద్భుత అర్థం యేసు ప్రభువారు చెప్పిన మాటల్లో మనకు కనబడుతుంది. మూడవదిగా నరకంలో ఆత్మతో కూడా శిక్షించబడేది ప్రస్తుతం మనం కలిగి ఉన్న శరీరము కాదు. మరి ఏ శరీరమై ఉన్నది లేక ఏ దేహమై ఉన్నది అంటే, ఈ అద్భుత దైవ సత్యం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో మనకు తెలియజేయబడుతుంది. అక్కడ మనం చూస్తే ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది, అదేవిధంగా ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది అని మనం చూస్తాం, లేక ఆత్మ సంబంధమైన దేహం ఉన్నది అని మనం చూస్తూ ఉంటాం. ఇదియే పునరుద్ధారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్న మహిమా దేహమై ఉన్నది. ఈ విషయం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై ఒకటి వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూడగలం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు నరకంలో ఆత్మతో కూడా శిక్షించబోయే శరీరము లేక దేహము ఆత్మ సంబంధమైన శరీరమై ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. ఆమేన్.